చాలా మంది దగ్గర రకరకాల మాటలు మనం వింటుంటాం. కానీ ఆ మాటల వలన మనకి ప్రయోజనం కలగదు. దేవుని మాటల వలన మనకు ప్రయోజనం కలుగుతుంది. కనుక దేవుని మాటలు మనం విందాం. చూడండి, మీకా గ్రంథం, ప్రవక్త అయినటువంటి రాసిన మీకా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
నీ చేతికర్ర తీసుకొని
నీ చేతి కర్రను తీసుకొని నీ జనులను
నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో
కర్మేలునకు చేరిన అడవిలో
ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము.
ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము.
మేపు. బాషానులోను
బాషానులోను గిలాదులోను.
గిలాదులోను వారు పూర్వకాలమున మేసినట్టు మేయుదురు.
దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు కదా, దేవుడైనటువంటి యెహోవా మీకా ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అని మనం ఆలోచిస్తే, నీ చేతి కర్రను తీసుకొని.
నీ జనులను కర్మేలు
ఆనాడు మోషే గారికి ఏమిచ్చి పంపించాడు?
దుడు.
చేతి కర్రని ఇచ్చి పంపించాడు. ఆ చేతి కర్రలోనే మరి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మరి వారందరిని కూడా మార్చగలిగినటువంటి మహత్తైనటువంటి కార్యాలు దానిలో ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చేతి కర్ర. ఇప్పుడు చూడండి, చేతి కర్ర ఉందనుకో, నైట్ పూట ప్రార్థన అయ్యాక మనం వెళ్తున్నాం, కుక్కలు అరుస్తే ఏమైనా భయపడతామా? భయపడం. కారణం ఏంటి? చేతిలో కర్ర ఉంది. లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఈ ఫలాంది ఉండిద్దేమో అనే భయం లేకుండా చేస్తుంది. ఏంటది? చేతి కర్ర. కనుక ఆ చేతి కర్ర మనకు ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడుంటున్నా కానీ మనలో ఆ చేతి కర్ర మనకుండాలి. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ చేతి కర్రే దుడ్డు కర్ర.
ఈ దొడ్డు కర్రే మనలను ఆదరించేది, ఆదరణిచ్చేది. కనుక మనందరికీ దేవుడంట అదాలనుకునే వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఎవరికి ఎవరిని జతపరచాలో దేవునికి తెలుసు. కనుక ఎవరు కూడా ఎప్పుడు కూడా డిస్కరేజ్ కాకూడదు, బాధపడకూడదు. చదువుల్లోనైనా ఉద్యోగాల్లోనైనా ఎక్కడ కూడా బాధపడకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కారణం ఏంటో తెలుసా? మన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు, ఆయన గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. ఆయన శక్తిహీనుడు కాదు, అన్నిటికన్నా శక్తివంతుడు. అలాంటి దేవుడు నీతో ఉండగా నువ్వెందుకు వరి అవుతావు? నువ్వెందుకు బాధపడతావు? ఎప్పుడు కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. దేవుడిచ్చినటువంటి సహాయం, దేవుడు చేసిన మేలు, దేవుడు చేసిన కార్యం, దేవుని మాటను విని గనక నువ్వు ఉన్నట్లయితే అది జీవితాంతం నువ్వు బ్రతికినంత కాలం కూడా నువ్వు అనుభవిస్తావు ఆ మేలుని. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. జీవితాంతం అనుభవించే మేలు కావాలా? ముందుకు సరదా చదువుకోండి. మీరు ఎందుకు అంత వెనక్కి వెళ్ళారు? రావాలి ముందుకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మన జీవితంలో ఏది జరగదు అని అనుకుంటున్నామో దేవుని నమ్మి నువ్వు సిన్సియర్గా దేవుని కోసం నిలబడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు ఒక్కోసారి ప్రభువా, కొంతమందికి అలవాట్లే. ఏంటి అలవాటు తెలుసా? ప్రభువా ఇదిగో ఈ కార్యం జరిగిద్ది అనుకుంటే నాకు ఒక మంచి వాక్యం పోయా అనుకుంటారు. తిరిగి ఏం చేస్తారు? తీస్తారు. నిజంగానే మంచిది వచ్చింది, ఓకే అంటారు. కానీ మళ్ళీ అల్పవిశ్వాసం. ఏంటిది? మళ్ళీ అల్పవిశ్వాసం. ప్రభువా ఇదిగో నేను వెళ్తున్నాను, పలానా చోట పలానా వస్తువు ఉండాలి ప్రభువా, అప్పుడే నాకు నమ్మకం కలిగిద్దయ్యా అని అన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారండి? అప్పుడు కూడా వస్తువు ఉన్నా కూడా జరిగిద్దంటవా, ఇది నిజమేనంటవా, నేనేమో ఎంతో గొప్ప దాన్ని కోరుకున్నాను కానీ ఇది జరిగిద్దంటవా అని నేను ఏం చేస్తూ ఉంటారు తెలుసా? అనుమానిస్తూ ఉంటారు. దేవుణ్ణి అనుమానంతో వెదకూడదు, అనుమానంతో ఆయన దగ్గరకు రాకూడదు, అనుమానంతో ఆయన కోరుకోకూడదు. అనుమానం లేకుండా ఏం చేయాలంట? అనుమానం లేకుండా దేవుణ్ణి వెంటాడాలంట, దేవుణ్ణి వెతకాలంట, దేవుణ్ణి కోరుకోవాలంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని దగ్గరకు వచ్చిన నీవు, దేవునిలో ఉన్న నీవు అనుమానం లేకుండా ప్రభువుని అడుగుతావా? ప్రభువును కోరుకుంటావా? అలాగైతే దేవుడు నీ జీవితంలో నిన్ను ఒక పచ్చని అద్భుతాలు చూడగలిగిన వ్యక్తిగా చేయునుగాక. ఆ కార్యాలు చూసి నువ్వు ఆనందించాలి, నువ్వు సంతోషించడమే నీ బ్రతుకంతా. అప్పుడు చెబుతా ఏమని? దేవుడు నా పట్ల ఎంత మేలు చేశాడు తెలుసా? నా పట్ల ఎంత మేలు చేశాడు తెలుసా? నా పట్ల ఎంత మేలు చేశాడు తెలుసా? ఎప్పుడు? అనుభవించేటప్పుడు. ఏమండి, ఇదే సాక్ష్యం అనుభవించక ముందు కూడా నా పట్ల దేవుడు కార్యం. నువ్వు ఒకటి చేత పట్టుకోవాలి. ఏంటిదంటే, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అన్న సత్యాన్ని నువ్వు నమ్మినట్లయితే ఆ ప్రకారంగా నీకు అసాధ్యం కావచ్చు, కానీ వాటిని సుసాధ్యాలుగా చేయగలిగిన దేవుడు నీతో ఉన్నాడని నువ్వు నమ్మాలి. ఏం చేయాలంటండి? నమ్మాలి. ఆనాడు మోషే గారిని ఏమైనా చేయగలిగారా ఐగుప్తు దేశం వెళ్ళినప్పుడు? ఆయన ఐగుప్తు దేశంలో అడుగు పెట్టకూడదని రాజుగారు ఆజ్ఞ జారీ చేశాడు. కానీ ఏమైనా చేయగలిగారా? ఎవరు ఏం చేయలేకపోయారు. అంతేకాదు, మరి నువ్వు తీసుకొని వెళ్ళటానికి వీలు లేదు, ఇది రాజాజ్ఞ అని అన్నాడు రామ్సెస్. ఆ రామ్సెస్ అన్నప్పుడు, చూడు నువ్వు గెలుస్తావు నేను గెలుస్తావు అన్నాడు మోషే. ఎవరు గెలిచారు? మోషేనే గెలిచాడు. తీసుకెళ్ళిన ప్రజలను వెనక్కి తీసుకురావాలని చూశాడు. ఆయన వల్ల అయిందా? ఆయనేమో సైన్యాన్ని నమ్ముకున్నాడు, అధికారాన్ని నమ్ముకున్నాడు, ఆ సైన్య బలాన్ని నమ్ముకున్నాడు, రథ బలాలను నమ్ముకున్నాడు, గుర్ర బలాలను నమ్ముకున్నాడు. కానీ మోషే అయితే దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి నువ్వెవరు నమ్ముతున్నావు? ఈ గడియలో ప్రభువుని నమ్ముతున్నట్లయితే నీ జీవితంలో అసాధ్యమైన వాటిని సుసాధ్యాలుగా ఆయన చేయిస్తాడని నమ్మినట్లయితే దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా. ఎప్పుడు కూడా దేవునిలో ఓటమి అనేది లేదు, గుర్తుపెట్టుకో. మేము వచ్చేటప్పుడు దేవుడు చెప్పాడు, దేవుని మాటను నమ్మి వచ్చాం. ఎవరి మాట నమ్మండి? దేవుని మాటను నమ్మి వచ్చాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఏంటిదో తెలుసా? దేవుని సన్నిధిలో దేవునిలో మనం ఉన్నప్పుడంట ఏంటిదో తెలుసా? దేవునిలో ఏది చేయలేనటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన మహా గొప్ప దేవుడు, గంభీరము కలిగిన దేవుడు, గొప్ప దేవుడు. ఇక్కడ మోషే జీవితంలో గొప్ప కార్యం చేశాడు. ఇంకా ఇంకొక మాట నేను మీకు చెప్పాలనుకున్నా. యెహోషువ, మరి మోషే చనిపోయాడు. మోషే చనిపోయాడు. మోషే చనిపోయిన తర్వాత మరి యెహోషువతో అంటున్నాడు. యెహోషువ కర్ర ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు? వాగ్దానమే ఇచ్చాడండి. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడితే దేవుని మహిమపడతామా? ఏమిచ్చాడు? ఇప్పుడు నీకేమిచ్చాడు? వాగ్దానం. ఇప్పుడు మనకేమిచ్చాడంట? వాగ్దానమే. మోషేకు తోడైన దేవుడును నేను నీకు తోడై ఉన్నాను, కనుక కనుక నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు.
చూశారంటే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. మరి కర్ర నిదర్శనంగా ఉందా ఆయనకి? లేదు. ఏముంది? వాగ్దానం. ఆ వాగ్దానాన్ని పట్టుకొని ఏం జరిగిందో తెలుసా? ఆ వాగ్దానం పట్టుకొని మరి బయలుదేరి వెళ్ళాలి. ఇక కొండ మీద ఉన్నారు వీళ్ళు. ఎవరు? యెహోషువ, కాలేబు, ఇశ్రాయేలీలు ఉన్నారు. ఉన్న తరువాత వారు మరి కొండ దిగి దిగువకు వస్తున్నప్పుడు అక్కడ యోర్దాన్ నది అడ్డం వచ్చింది. ఏమొచ్చిందంటండి? యోర్దాన్ నది అడ్డం వచ్చింది. ఆయన చేతిలో కర్రను కనుక చూపి కానీ రెండు పాయలుగా అయింది. ఈయన చేతిలో ఏముంది? ఏమండి, ఈయన చేతిలో ఏమీ లేదు. కానీ దేవుని వాగ్దానం అయితే ఆయనలో ఉంది. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అక్కడ దేవుని మందసమును పట్టుకొని ఆ యొక్క లేవీలు ఎప్పుడైతే భుజాల మీద పెట్టుకొని ఆ యోర్దాన్ నదిలో అడుగు పెట్టారో, ఆ నీళ్లు వీరి పాదాలకు తాకినప్పుడంట ఆ నది రెండు పాయలుగా చీలింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రెండు పాయలుగా చీలిన తర్వాత యెహోషువ అంటాడు, ఏమంటాడు తెలుసా? 12 రాళ్ళు ఏరుకురండి. ఎక్కడ? ఆరిపోయిన స్థలంలో నుండి, నీళ్లు దారిగా అయినటువంటి స్థలంలో నుండి నీవు 12 రాళ్ళు ఏరుకురండి అని ఏం చేశారు తెలుసా? అక్కడ ఒక దేవుడికి బలిపీఠాన్ని కట్టారు. ఇది శాశ్వత కాలం నిత్యమైనటువంటి జ్ఞాపకంగా ఉండిపోవాలి. ఏం అలా ఉండాలంటండి? నిత్యమైనటువంటి జ్ఞాపకంగా ఉండిపోవాలి అనని ఆ బలిపీఠాన్ని అక్కడ కట్టి దేవునికి స్తుతులు చెల్లించి అక్కడి నుంచి బయలుదేరారంట. దేవుని స్తోత్రం. వెరీ ప్రారంభ టైంలోనే దేవుడు కార్యం చేసాడా లేదా? నేను నీ పక్షాన ఉన్నానని నీ రుజువు చేసుకున్నాడా లేదా? యోర్దాన్ నది ఆ నీళ్లు వీని పాదాలకు తాకగానే రెండు పాయలుగా చీలిపోయింది. ఎంత గొప్ప అద్భుతం తెలుసా? నీకు కూడా విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే, నీవు కూడా దేవుని మీద ఆధారపడి దేవుని బట్టి నీవు కూడా అలాంటి కార్యాలు చూడాలంటే, ఇంకా విశ్వాసం నీకు బలపడాలి అని అంటే, నీవు దేవుని దగ్గర సూచన అడిగి నువ్వు బయలుదేరి తప్పు లేదు. కానీ నీ పరుగును మాత్రం ఆపకూడదు. నీ పరుగును మాత్రం ఆపకూడదు. నీ ప్రయాణాన్ని మాత్రం. ఎవరో తుమ్ముతున్నారండి. మొన్న ఎవరో అన్నారు, ఏమన్నారు తెలుసా? తుమ్ముతున్నారండి అంటున్నారు. ఏడకో బయలుదేరుతున్నాం, బయలుదేరుతుంటే ఏమన్నా మాటి మాటికి తుమ్ములు వస్తున్నాయండి వాళ్ళకి. తుమ్ములేందమ్మా, తుమ్ములేంది? తుమ్ములు రావతే మనిషి బ్రతుకుతాడా? తుమ్ములు రావటం ఆరోగ్యం అమ్మా, దేవుడు పెట్టాడు. దాన్ని అశుభకార్యంగా చేసుకుంటేట, అపశకునంగా చేసుకుంటేట. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. తుమ్మటం అపశకునం కాదు, ఎవరైనా ఎదురు రావటం అపశకునం కాదు, ఎవరో ఏదన్నా అంటం అపశకునం కాదు. నీలోనే ఉంది ఆశీర్వాదమా అపశకునమా? ఎవరిలో ఉందంట? మనల్లోనే ఉంది. ఏంటది? ఆశీర్వాదం, అపశకునం రెండు మనలోనే ఉంటాయి. ఏం కావాలి? ఆశీర్వాదం కావాలంటే అపశకునాన్ని వదిలిపెట్టు, అపశకునాన్ని వదిలిపెట్టు. కొంతమంది ప్రార్థన చేసుకుంటూ కూడా ఎట్టు అనుకుంటా ఉంటారు. ఏమనుకుంటారు? ప్రార్థన చేసుకుంటూ ఇదైంది దేవుడేమో ఆయన సిలువ కాడిని మీద మోపుకోమన్నాడు. ఈ సిలువని ఎక్కడంట? భుజాల మీద మోయాలంట. భుజాల మీద మోయటం అంటే ఏంటి దాని అర్థం చెప్పాలి. భుజాల మీద మోయటం అంటే ఏంటి? ఒక సిలువ కొయ్యని భుజం మీద పెట్టుకుని ఊరు మొత్తం తిరిగి రావటమా? సంవత్సరానికి ఒకసారి కాదు. మరి ఏంటి అని అంటే దేవుని మాటలని ప్రక్క వారికి తీసుకొని వెళ్ళటం, ప్రక్క వారికి అందించటం, ప్రక్క వారికి తెలియచేయటం, అది భుజం మీద పెట్టుకొని నడవటం. చెయ్యాల్సింది చేయకోకుండా ఆయన దగ్గర నుండి ఏం సమాధానం రాలా. ఆయన దగ్గర నుండి ఏం సమాధానం రానప్పుడు ఏమనుకున్నాడు? నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు. అంటే అది దేవుని చిత్తమని గ్రహించాడు. కొంతమంది ఏమనుకుంటారు తెలుసా? ఇది రెండు విధాలుగా అప్లై చేసుకుంటారండి. ఏంటది? దేవుని దగ్గర నుండి సమాధానం రాకపోతే రెండు విధాలుగా అప్లై చేసుకుంటారు. ఎట్టాగో చెప్తున్నా వినండి. బిలాము అక్కడికి రమ్మని చెప్పాడు. బాలాకు రాజు ఏం చేశాడు? ఇజ్రాయేల్ని శపించడానికి రమ్మన్నాడు. ఏడకంట? ఏడకమ్మా? శపించడానికి రమ్మన్నాడు. శపించడానికి రమ్మంటే ఈయన రావటానికి కూడా ఆశ చూపించాడు. ఏంటి? బంగారం. ఇదిగో ఇంత బంగారం నేను నీకు ఇస్తా, నువ్వు వస్తే అని అనగానే ఏం చేస్తున్నాడు అంటే, దేవుని బిడ్డలు ఎవరైనా డబ్బులు ఇస్తే నువ్వు ఏదైనా చేయడానికి వెళ్ళిపోతావా? శపించడానికైనా, దూషించడానికైనా, దొంగతనం చేయడానికైనా, మోసం చేయడానికైనా, ఒకరిని కొట్టడానికైనా, ఒకరి కాపురాలు తీసేయడానికైనా వెళ్ళిపోతావా? ఏమండి, నువ్వు దేవుని బిడ్డవు కాదా? నీకంటున్న కొన్ని నిబంధనలు లేవా? కొంతమందికి ఉండవండి. ఏ ఎండకి ఆ గొడుగు పడతారండి, ఏ ఎండకి ఆ గొడుగు పడతారు. పక్కన పెట్టేసి ఇప్పుడు పని జరిగించడానికి చూస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అలాంటి వారము కాకుండా ఉందుముగాక. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వారముగా ఉండకుండుందుముగాక. హల్లెలూయా. దేవుని మాట కొరకు లోబడి ఉందుముగాక. దేవుని మార్గములో నడుచుదుముగాక.
అలా ఉన్నప్పుడు దేవుడు నీతో వస్తాడు, దేవుడు నీలో ఉంటాడు. యెహోషువ ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని తీసుకొని వెళ్ళాడో, నీళ్లు వీళ్ళకి తగలగానే ఏమైపోయిందంటండి? అంత పెద్ద సమస్య కూడా విడిలిపోయిందంట. మబ్బు విడిలిపోయినట్టు విడిలిపోయిందంట సమస్య. కష్టాలు, శాపాలు, దుష్టుడు నీ నుండి పారిపోవాలి అని అంటే ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలో తెలుసా? దేవుని వాగ్దానాన్ని పట్టుకొని ముందుకే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలంట? ముందుకు వెళ్ళాలి. యెహోషువ వెళ్ళాడు, నీవు కూడా వెళ్ళినట్లయితే నీ పక్షంగా కార్యము జరిగించునుగాక. కనుక జ్ఞాపకం చేసుకుని ఆఖరికి ఒక్క మాట చదువుకొని మనం ముగించుకుందాం. ఈరోజు సబ్జెక్టు చాలా ఉంది, కానీ చూడండి, యిర్మీయా గ్రంథం 50 అధ్యాయం 19వ వచనం నుండి చదువుకుందాం.
ఇశ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు
ఇజ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు
నేను తిరిగి రప్పించెదను.
నేను తిరిగి రప్పించెదను. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. నువ్వేదైతే అనుకుంటున్నావో, ఏది కావాలనుకుంటున్నావో, ఎవరికైనా దేవుని మాటలు చెప్పమని దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు వెళ్ళిన తరువాత వారు మరలా రక్షణ పొందటానికి నీ యొద్దకు వచ్చుదురుగాక. ఇదే అంటున్నాడు, ఇశ్రాయేలీయులు వారిని తమ మేత స్థలమునకు తిరిగి రప్పిస్తాను. తిరిగి వచ్చేస్తారు. అలా రావాలి అనంటే నీకు పూర్తి నమ్మకం కావాలి. నువ్వు వెళ్ళేటప్పుడు డౌట్ఫుల్గా వెళ్ళొద్దు, అనుమానంగా వెళ్ళొద్దు, ధైర్యంగా వెళ్ళు. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం జరిగించి నువ్వేదైతే అనుకున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో అవన్నీ నీ ముందుండి నిన్ను నడిపించునుగాక. దేవుడే నీకు అట్టి ధైర్యాన్ని కలుగు చేయునుగాక. దేవుడే యెహోషువకి ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు మేలు చేయునుగాక. అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం.
అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలనుకుంటున్నాడు. దేవుడు నీ జీవితంలో మేలు చేయాలనుకుంటున్నాడు. దేవుడు తిరిగి నీ దగ్గరకు తీసుకొస్తాడు, తిరిగి నీ పట్ల జరిగిస్తాడు, తిరిగి నీ జీవితంలో జరిగిస్తాడంట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలరా, నీ జీవితంలో అద్భుతం చేయాలి అంటే, అద్భుతం జరగాలంటే you should have a strong faith. బలమైన విశ్వాసం, బలమైన విశ్వాసం నువ్వు కలిగి ఉన్నప్పుడే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వెక్కడున్నప్పటికైనా సరే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికైనా సరే, నీవు ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే, నువ్వు ఏదైతే పొందుకోలేను అనుకుంటున్నావో, ఏదైతే సాధించలేకపోయాను అనుకుంటున్నావో, ఎక్కడ డిస్కరేజ్ అవ్వాల్సిన విషయం లేదు, ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు. దేవునిలో కార్యం ఉన్నది, దేవునిలో నిరీక్షణ ఉంది. నిన్ను ఒక పచ్చని తోట వలె, ఒక కర్మేలులాగా నిన్ను చేయాలనుకుంటున్నాడు. అలాంటి కర్మేలుగా ఉండాలి అనుకున్నట్లయితే నువ్వు బలమైన విశ్వాసంతో ప్రార్థన చేయి, నోరు తెరిచి మీరు వినిపించిన ప్రతి మీ మాటను బట్టి మీకు వందనాలు. మీరు నడిపించారు, మీ మాట వినిపించారు, మమ్మల్ని బలమైన అయా విశ్వాసులుగా అయా మమ్మల్ని చేయడానికి మాతో వస్తున్నావు, మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మా పట్ల అద్భుతాలు జరిగిస్తున్నావు. అందుకే మమ్మలను వెళ్ళమని చెప్తున్నావు, ముందుకు వెళ్ళమని చెప్తున్నావు, నీ ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్తున్నావు ప్రభువా. అయ్యా ప్రజలు నీ మాటల కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు, నీ మాటలు ఎదురు చూసేవారు ఉన్నారు. వారి దగ్గరికి నీ మాటలు తీసుకెళ్లే వారికి నన్ను వాడుకో, నన్ను వాడుకో, నా ద్వారా అనేకులు రక్షించుకో, నా ద్వారా అనేకులు రక్షించుకో ప్రభా. మోషే గారి ద్వారా, యెహోషువ ద్వారా ఎన్నో వేల మందిని రక్షించుకున్నావు నాయన, లక్షల మందిని రక్షించుకున్నావు నాయన. నా ద్వారా కూడా కనీసం కొంతమందినైనా రక్షించాలి ప్రభా. అయ్యా కర్మేలులాగా చేయాలి ప్రభా, గిలాదులాగా చేయాలి ప్రభా. అయ్యా నీకు వందనాలు, మీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ఎంత మటుకు నా ప్రభా మీ మాటలు నాకు బోధించారు, అందరు బట్టి మీకు వందనాలు. మీ మాటలు నా ప్రభా ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి